అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము ఎమ్మిగనూరు మార్కెట్లో ద కర్నూలులో the biggest and మంచి అన్ని రకాల టైప్స్ జాతులు కావాలంటే మన ఎమ్మిగనూరు మార్కెట్గా చెప్పుకోవచ్చు. కాలేసి ముందుకు ధరల విషయానికి ఎట్లయితే ఈరోజు ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఆదివారం, ప్రతి ఆదివారం పూట జరిగేటువంటి పశువుల మార్కెట్ రైతు ఈ యొక్క పశువుల సంత అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆలస్యం ముందుకు వీడియోలోకి వెళ్దాం. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్లయితే ఎర్ర బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నాలుగు కొట్టేసండి. ప్రస్తుతానికి ధరలు వేస్తున్నాం. ఎంత రే? వందు హత్తు ఒకటి పది. ఇది కూడా పెద్ద ఎన్ని వేసుకొచ్చినాం ఈరోజు?
ఈరోజు మూడు జతలు ఒక ఎద్దు.
అవు మూడు జతలు. ఇది ఎంత? ఇది
ఇవి ఒకటి పది,
వందు హత్తు. ఇవి కూడా వందు హత్తు. అన్న పట్టుకునింది
అది అరవై ఐదు,
సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఈ జత ఇవి అవు ఇరవై ఐదు.
ఇవే ఇరవై ఐదు. ఎవరు కట్టాడు కాడికేలా?
సెవెంటీ టూ థౌజండ్ ಎಪ್ಪತ್ತೆರಡು.
ఒకటి ముప్పై ఐదు చెప్పానన్న.
ಒಂದು ಮೂವತ್ತೈದು, one lakh thirty five thousand.
నాలుగు బోళ్ళు నువ్వు భరాస, నువ్వు ఇష్టం ఆడోళ్ళగానే మనము
నాలుగు బోల్. ఇప్పుడు రేట్లు లేవు. అంత రేటు చెప్పడానికి కారణం ఏంటి?
నానే సరుకు చూడే, సరుకు చూడు అన్నాడా?
అంత రేటు ఎందుకంటావు?
సరుకు చూడు, సరుకు చూసాను చెప్పుకోగల.
అంత బాగుందట.
చూడు కాళ్ళగిల్లో నువ్వు పదిహేను సత్తు పెదానా.
ఓకే, నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
రెండు వైపులు వెళ్తా, రెండు వైపులు వెళ్తా గెలము.
రెండు పక్కల నీకు రెండు ప నాలుగు బోళ్ళు, నాలుగు బోళ్ళు రెండు పక్కలు.
పళ్ళు పళ్ళు పళ్ళు. ఓకే
ఆ పక్కన ఆడపిల్ల ఏమన్నా అడిగాను మరి.
Okay okay. ఎంత? సెవెంటీ ఎయిట్ థౌసండ్ ಎಪ್ಪತ್ತೆಂಟು. ఎవరు పెద్ద? ఏం చెప్పినాం సింగిల్? ఇది సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అరవత్తెంటు. ఇది సింగిల్ అయినా జోడీ లేదా? జోడీ లేదా? Okay right. Triple eight six two four triple five six. పేరు శ్రీరాములు గారు. మంచి బెదరు ఉన్నట్టుంది, కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. నమస్తే భాయ్.
నమస్తే భాయ్.
ఎన్ని తెచ్చేసారు సార్? ఎన్ని తెచ్చుకొచ్చారు ఈ రోజుకి?
ఈరోజు రెండు గంటలు ఇచ్చినామన్నా.
రెండు కాడ ఆ జత.
మూడు గంటలు ఇచ్చి ఒకటి కషాయతలు ఇచ్చేసి.
ఓకే, ఇవేం చెప్తారు? ఏం చెప్పినారు ఇద్దరు?
ఒకటి పది చెప్పినామన్నా.
ಒಂದು ಹತ್ತು అవి
అవి ఒకటి ఐదు.
ಒಂದು ಹದಿನೈದು. ఓకే, ఇవి రెండు కూడా ఇవి రెండు కడల మన నెంబర్ చెప్పండి.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు. ఇది కడల మలుపు. Six three zero one seven zero two three five three.
Okay, కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేల నెంబర్ చెప్పిన.
లేనా పోతావు.
ఓకే, ఎద్దులు ఉండేలే పోతాయి, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారికులు కాబట్టి లక్షల వ్యవహారం టర్న్ ఓవర్ చేస్తారు ఒక వారానికి. అది సతాయిస్తారని కొంతమంది ఈరప్ప నెంబర్లు మహానుభావులు ఉన్నారు కొంతమంది చూసేవాళ్ళు. నమస్తే దొర,
నమస్తే.
ఏం చెప్పినాం?
తొంభై రెండు చెప్పా.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్ తొంభై రెండు. హిందీ అల్రి ఏమంటారా? నవసో ఏమంటారా?
ఏడుదా హిందీ మే నవత్పదో.
Hindi में
నవత్ పదో. ఓకే, ఏం చెప్పినాం అబ్బాయి?
forty five thousand.
Forty five thousand, నలభై ఐదు ಸಾವಿರ. Okay, eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two eight five.
Okay, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న బై దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే, ఏం చెప్పినాం?
ఎనభై ఐదు చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
పరమాందొడ్డి.
పరమాందొడ్డే. ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ పరమాందొడ్డే. నెంబర్ చెప్పు.
తొంభై నాలుగు తొంభై ముప్పై ఎనిమిది పన్నెండు అరవై.
ఎంత?
తొంభై ఐదు
తొంభై ఐదు.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
అరే ఏం చెప్పావా? Nine double five three double seven eight two three six.
ఎవరు?
Kandanath.
కలవ. నా ఏం చెప్పినారు ఇవి?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ రేపు
ఎనభై మూడు డెబ్బై నాలుగు యాభై ఎనిమిది అరవై ఎనిమిది యాభై నాలుగు.
ఏం చెప్పినారా?
ఒకటి పది.
ఎవరు?
కడిమెట్ల.
కడిమెట్ల. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ ఒకటి సున్నా ఏడు అరవై.
ఓకే, ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
సంవత్సరం.
సంవత్సరం పాటు అయినా. నమస్తే. నమస్తేనా. మార్కెట్ చాలా తెల్లబోయింది, ఇంకా ఆలస్యం.
ఏం చెప్తుంది?
ఎనభై ఎనభై.
ఎయిటీ థౌసండ్ ఎంబత్త ముగితే వాసస్సులు. ఏం మన సరుకే ప్లేస్ అంత ఖాళీ అయింది
యాడ కాదు
కదా. ఎంత?
తొంభై రెండు.
తొంభై రెండు, నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు. మూతి వాసస్సులు ఎవరికైనా మూతికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఆయన నెంబర్ అయితే లింక్లో నేరుగా ఇస్తాను. కాలేజ్ మందికి ముగితే ఆశాం అయితే వచ్చిండు ఈరోజు అయితే. మరి ఈసారికి ఎన్ని జతలు ఎన్ని రేట్లు ఉన్నాయంటే తెలుసుకుందాం. నమస్కారం, ఎన్ని జతలు వేసుకొచ్చారు?
మందిని బాగా దింపు
ఎన్ని జతలు వచ్చినాయి మనూరు నుంచి?
అన్నా. ఎనిమిది జతలు వచ్చేది.
ఎనిమిది జతలు. ఫస్ట్ లాస్ట్ ఏం రేటు ఉన్నాయి
ఒకటి డెబ్బై నాలుగు.
ఇవి? ఒక లక్ష డెబ్బై నాలుగా? ఓర్ని.
ఎద్దులు చూడే, ఈ సంతలో లేవు ఎద్దులు
అవును, నువ్వు కూడా లేవు, ఇంక నీ అట్లా మనిషి కూడా లేడు అట్లయితే.
లేడు.
అవు, ఆ లాస్ట్ ఏముండే రేటు?
అలా ఒకటి ఒకటి లక్ష నాలుగు.
లక్ష నాలుగు లాస్ట్. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది డెబ్బై ఆరు.
ఓకే, మీ పేరు?
ఉరుకుందు
ఊరుకుందాం. ముగితి వాసస్సులు. మరి ఎన్ని జతలు ముగితి వాసులకు సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే నేరుగా మాట్లాడండి. మీరు చెప్పింది కేవలం బేరాలు మాత్రమే కదా, ఫిక్స్ ఏం కాదు కదా?
బేరాలు ఒకటే ఫిక్స్ లేదు.
ఓకే, ఇదే అనమాట. ఓకే,
చూడే నెంబర్ రికార్డ్ రికార్డ్ పంచలు కనపడతామా బాగా.
నమస్తే. ఏం చెప్తుంది? సింగల్ అయిపోద్దు.
అవునా?
ఏం చెప్తుంది?
ఇది అరవై నాలుగు చెప్పిన.
అరవై నాలుగు, సిక్స్టీ ఫోర్ థౌసండ్.
ఫోన్ చేస్తాలప్పా.
ఎంత ఎంత చెప్పినాం? ఎంత?
ఒకటి ఇరవై చెప్పినా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పటి. చెప్పు. తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఒకటి ముప్పై ఒకటి సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది. ఎంత?
ఇదా
అవు, నలభై ఐదు వేలు. ఎన్ని బళ్ళు?
ఆరు వందల
ఆరు బళ్ళు. ఓకే. రివ మాలంతా కాస్త ఇలానే ఉంది, కొద్దిగా తొందర తీపిస్తాను. ఇదంతా సరుకు కూడా ఈ విధంగా.
ఏం చేస్తున్నా?
ఎనభై ఐదు చెప్పండి.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు. నెంబర్ తొంభై ఐదు నలభై రెండు రెండు ఒకట్లు తొంభై మూడు సున్నా.
తొంభై ఐదు నలభై రెండు రెండు ఒకట్లు తొంభై మూడు సున్నా నాలుగు.
ఎక్కడి నుంచి వచ్చా?
రాజాపురం అన్న.
రాజపురం. ఎక్కడది?
నాగలిదిని పక్కన.
నాగలు దీని పక్క. ఓకే. ఇవి పళ్ళతోనేమో అన్నీ వేసినాయా?
నాలుగు అన్నీ.
నాలుగు అన్ని పళ్ళు వేసింది. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం.
సంవత్సరమా? మంచిగా అయితే నడుచుకుంటాయా?
మంచిది.
గెలం పనులు అన్నీ. Okay right.
మంచిది.
ఏం చెప్పినాం జత?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
వంద నలభై ఐదు. ఎన్ని పళ్ళు?
నా నాలుగు ఆరు.
నాలుగు ఆరు. ఏమి కొత్తగా వచ్చిందా మార్కెట్ ఎగురుతున్నాయి?
ఏ కొత్తగా వచ్చినా ఇంకా.
ఓకే, నెంబర్ రేపు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై తొమ్మిది నలభై ఎనిమిది డబల్ ఏడు.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
వెనుకంది ఒక ఆరు.
ఓహో, ఏ ఎగురుతుంది. ఏం చెప్పినావు? యాభై తొమ్మిది. ఎక్కడి నుంచి వచ్చినారు? పెద్ద హారం నుంచి వచ్చారు. సింగలే ఉందా? ఓ నెంబర్ రేపు nine five eight one five seven two three one seven. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా దగ్గర మాట్లాడుకోవచ్చు. ఈ అంతా ఇంకా మొత్తం మీరు చూస్తే అర్థమైంది. ఎవరైనా మామూలు బలాలు పెంచుకోవాలంటే ఈ సరుకుని తీసుకుని కూడా మీరు మంచిగా నేరుగా అయితే కట్టేసుకోవచ్చు. లాటలు లాటలు ఒక్కొక్కరు ఐదారు పట్టుకున్నారంటే అర్థం చేసుకోవాలి మీరు.
మరి ఇంకో జాతర ఉంది.
ఎంత?
ఈ డెబ్బై చెప్పిన.
ఎవరు?
గొల్లది.
గొల్లల. నెంబర్ రేపు
అరవై మూడు సున్నా ఐదు డెబ్బై నాలుగు డెబ్బై మూడు డెబ్బై.
ఎంత? ఎక్కడి నుంచి వచ్చారు? కలగట్ల. ఎనభై. నెంబర్ రేపు.
అరవై మూడు సున్నా నాలుగు డెబ్బై యాభై ఒకటి పది.
ఓకే, ఇదే అనమాట మార్కెట్. చూశారు కదా, మొత్తం ఈ విధంగా ఉంది. మరొక వీడియోలో కలుసుకుని వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయలేదు. Thank you.